Nellore నగరంలోని స్థానిక మినర్వా గ్రాండ్లో పాన్ ఇండియా జ్యువెల్ ఎగ్జిబిషన్లో nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శుక్రవారం ప్రారంభించారు. ఈ ఎగ్జిబిషన్లో హైదరాబాద్, విజయవాడకు చెందిన కలాషా ఫైన్స్ జ్యువెలర్స్ అనేక రకాల డిజైన్లతో తమ స్టాల్ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆ సంస్థకు చెందిన ప్రతినిధి సీతారామ మాట్లాడుతూ బంగారు ఆభరణాల అద్భుత డిజైన్లకు సంబంధించి కలాషా ఫైన్ జ్యువెలర్స్ ట్రెండ్ సెట్టర్గా ఉందన్నారు. ఎన్నో వైవిధ్యమైన డిజైన్లు తమ వద్ద లభ్యమవుతున్నాయని, nellore జిల్లా ప్రజలు ఎగ్జిబిషన్లో సరికొత్తగా తీసుకొచ్చిన తమ డిజైన్లను సందర్శించి ఆదరించాలని కోరారు.
Welcome to Pan India Jeweller Expo అండి. nellore nellore లో మన మినర్వా గ్రాండ్లో పాన్ ఇండియా జ్యువెలర్స్ అనేది ఎక్స్పో జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ జ్యువెలరీ ఎక్స్పోని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మనవి మనవి కోరుకుంటున్నాము. అండ్ మోర్ ఎవర్ మనం కలాషా ఫైన్ జ్యువెలర్స్, నా పేరు సీతారాం అండి. కలాషా ఫైన్ జ్యువెలర్స్ నుంచి మనం వచ్చాము. nellore లో ఫస్ట్ టైం అనేది మనం ఇలా జ్యువెలరీ ఎక్స్పోలో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సో ఇంకోటి ఏంటంటే అలా జ్యువెలరీ డిజైన్ అనేది చాలా డిఫరెంట్ కాన్సెప్ట్. మన nellore లో మీరు హోల్సేల్ జ్యువెలరీ షాప్స్ చాలా ఉన్నాయి, బట్ మన కలాషా జ్యువెలర్స్లో ట్రెండ్ సెట్ అనే ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో చాలా డిఫరెంట్ యూనిక్ డిజైన్స్తో వచ్చాము. సో మీరు అందరూ కూడా ఈ జ్యువెలరీని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఎక్స్పోని కోరుకుంటున్నాము. అండ్ మోర్ ఎవర్ మన డిజైన్ అనేది ఎలా ఉంటుంది అనేది ఒక శాంపిల్ చూపిస్తాను మీకు. చూడండి, అష్టలక్ష్మి అనే దాంట్లో ఒక యాంటిక్ అండ్ పోల్కి కాన్సెప్ట్తో వచ్చిన డిజైన్ చూడండి. Jadau collection, Victorian collection, different concept, diamond diamond మన nellore కి మీ అందరి కోసం
nellore కళాశాల ఫైన్ nellore వచ్చింది.
కలాషా ఫైన్ జ్యువెలర్స్ nellore రావడం జరిగింది. Thank you అండి. దీన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. Thank you so much.